హలో వర్స్, నేను మీ ఈశ్వరబెల్ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ప్రస్తుతం కొనసాగుతున్న ఒక ఉపరితల ఆవర్తనం ఏ విధంగా నమోదవుతుంది, ఆ ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా మారి అది ఏ దిశ గుండా ప్రయాణించి ఎక్కడ తీరాన్ని దాటుతుంది, అలాగే మనకి ఎక్కడ మోస్తా నుంచి భారీ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న మ్యాప్ చిత్రం ప్రకారం మనం చెప్పిన విధంగానే మనకి ఒడిశా సమీపాన ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఈరోజు కొనసాగింది. అలాగే ఈరోజు రాత్రి లేదా రేపు తెల్లవారుజామున సమయానికి ఇది ఒక అల్పపీడనంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడనం వచ్చేసి మనకి ఒడిశా సమీపాన కొనసాగుతుంది కాబట్టి దీని ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర, అలాగే మధ్యాంధ్ర, అలాగే తెలంగాణ, అలాగే దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ అల్పపీడనం వచ్చేసి మనకి ఒడిశా వైపుగానే మన తీరాన్ని దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే తీరాన్ని దాటినాక ఇది రాజస్థాన్ వైపుగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఇది ప్రస్తుత వాతావరణంలో అయితే ఇది ఒక అల్పపీడనంగా ఈరోజు రాత్రి లేదా రేపు తెల్లవారుజాము సమయానికి నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనం ఈరోజు మార్నింగ్ సమయంలో వీడియోలో చెప్పిన విధంగానే ఈరోజు మార్నింగ్ సమయంలో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. అలాగే మధ్యాహ్నం సమయంలో కూడా మనకి వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే మనకి రేపు తెల్లవారుజామున సమయంలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి మనకి నమోదయ్యే అవకాశం మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో మనకి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, చింతలవలస, అరకు, మారేడుమిల్లి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రేపు మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు వచ్చేసి మనకి 100 నుంచి 150 మిల్లీమీటర్ల వరకు వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలో స్కూల్కి సెలవులు కూడా ప్రకటించడం అనేది జరుగుతుంది. సో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనం ఇప్పుడు చెప్పింది కాదు, అలాగే మనం ఆగస్టు మొదటి వారం నుంచే మనం చెప్పడం జరిగింది. ఆగస్టు 4వ వారంలో మనకి ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు నమోదవుతాయని కూడా మనం ఆగస్టు మొదటి వారం నుంచే మనం చెప్పడం జరిగింది. సో మనకి ఉత్తరాంధ్ర జిల్లా ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి రేపు తెల్లవారుజామున సమయానికి మనకి వర్షాలు అనేవి పూర్తిగా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ప్రస్తుతం కొనసాగుతున్న ఈ అల్పపీడన ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లాలో అంటే వర్షపాతం అనేది తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అవి కూడా మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం, అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాల్లో మనకి ఆకాశం మేఘావృతమై అంటే తేలికపాటి వర్షాలు 1-2 చోట్ల మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే మనకి రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. సో ఈ అల్పపీడన ప్రభావంలో మనకి రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. 1-2 చోట్ల మాత్రమే మనకి మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఈ అల్పపీడన ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ వర్షాలు వచ్చేసి మనకి ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్ర తెలంగాణ రాష్ట్రాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావం ఒడిశా వైపుకు కొనసాగుతుంది కాబట్టి మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి మనకి ఆగస్టు 26, 27, 28 తేదీల్లో అలాగే 29 తేదీల వరకు కూడా నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే 30, 31 తేదీల వరకు కూడా మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో ముఖ్యంగా మనకి ఆగస్టు 26, 27 తేదీల్లో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈరోజు మధ్యాహ్నం సమయంలో కూడా మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆగస్టు 27వ తేదీన మనకి వినాయక చవితి పండగ సందర్భంగా మనకి వర్షాలతో పాటు మనకి ఈదురుగాలు కూడా వీచే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి ఆగస్టు 27వ తేదీన మనకి ముఖ్యంగా వినాయక చవితి పండగ నాడు మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదవుతాయి. కాబట్టి విగ్రహాలు ప్రతిష్ఠించే మనకి మండపాల వద్ద కమిటీ వారు తగు చర్యలు అనేవి తీసుకోవడం మంచిది. ఎందుకంటే మనం ముందుగానే చెప్పడం జరుగుతుంది, వినాయక చవితి పండగ రోజున మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదవుతాయి. వర్షాలతో పాటు మనకి గాలులు కూడా వీస్తాయి. కాబట్టి కాస్త ముందుగానే మీరు మేల్కోవాల్సిందిగా కోరుచున్నాను. సో మనకి మధ్యాంధ్ర జిల్లా విషయానికి వస్తే మనకి కృష్ణా పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే గుంటూరు, బాపట్ల పరిసర ప్రాంతాల్లో వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ముఖ్యంగా మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, విజయవాడ, అలాగే ఏలూరు, రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1-2 చోట్ల భారీ వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావంలో మనకి మధ్యాంధ్ర జిల్లాలో రేపు సాయంకాలం సమయం నుంచి మనకి వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి కృష్ణా పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి, విజయవాడ పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రేపు సాయంకాలం సమయం నుంచి మనకి వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం అయితే మధ్యాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. అంటే మనకి ఈరోజు ఉదయానికి మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు నమోదవుతాయి. అలాగే రేపు ఉదయం సమయానికి కూడా మనకి వర్షాలు జోరందుకునే అవకాశం అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో పూర్తిగా 100 to 100% అయితే కనిపిస్తుంది. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి రేపు సాయంత్రం నుంచి వర్షాలు జోరందుకునే అవకాశం అయితే పూర్తిగా 100 to 100% అయితే సో కనిపిస్తుంది. సో అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి హైదరాబాద్ పరిసర ప్రాంతాలు అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి 100 నుంచి 155 పైన మిల్లీమీటర్ల వర్షపాతం అనేది నమోదవుతుంది. కాబట్టి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి ఈ అల్పపీడన ప్రభావంలో మనకి ఒడిశా సమీపాన రేపటికి అల్పపీడన ప్రభావం అనేది ఏర్పడుతుంది కాబట్టి రేపటి నుంచి వర్షాలు, ఈ రోజు కంటే మనకి రేపటి నుంచి వర్షాలు జోరెందుకునే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అలాగే రాయలసీమ జిల్లాలో వర్షాలు అనేవి మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి ప్రకాశం అలాగే పల్నాడు జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మనకి ఇలాంటి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే ఈ 26, 27 తేదీలో ముఖ్యంగా వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. 28, 29, 30, 31 వరకు కూడా మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి సెప్టెంబర్ మొదటి వారంలో వర్షపాతం అనేది ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి రేపటి వీడియోలో క్లారిటీ అనేది ఇస్తాను. సో ముందుగా కనుక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.